Hi friends, welcome to తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్. ఈరోజు ఈ వీడియోలో మనకు పత్తిలో అధిక దిగుబడినిచ్చే టాప్ 15 సీడ్స్ గురించి తెలుసుకుందాం. అయితే ఇవి మనకు కేవలం తేలికపాటి నేలకు ఈ వీడియో చేయడం జరిగింది. తేలికపాటి నేలకు, కొద్దిగా నీటి వసతి ఉన్న వాళ్ళకు, మధ్యస్థ నేలలో కూడా ఇవి వర్కౌట్ అవుతాయి. ఇవి మనకు ఎర్లీ కాపింగ్ వచ్చేసి కాయ సైజ్ అనేది చిన్నగా ఉంటుంది, కాయ యొక్క పికింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. అలాంటి నేను టాప్ 15 యొక్క పత్తి గింజలు చెప్తాను. అయితే మీకు ఈ 15లో మీ ఏరియాలో ఏది బాగా ఉంటుందో అది దాన్ని సెలెక్ట్ చేసుకొని మీ ఏరియాని బట్టి, మనం నా వీడియో తెలుగు రాష్ట్రాల్లో అందరూ చూస్తారు కాబట్టి మీ ఏరియాకి తగ్గట్టుగా మీరు సెలెక్ట్ చేసుకొని దాన్ని వాడుకోండి. ఖచ్చితంగా మీరు ఎప్పుడైనా సరే దిగుబడి రావాలంటే నేను మెయిన్గా చెప్తున్నాను, సీడ్స్లో కేవలం 30% మాత్రమే ఉంటుంది. నేనే కాదు ఎవరు చెప్పినా కూడా అటువంటి మాటలు నమ్మకండి. ఎందుకంటే నేను చెప్తున్నాను, ముందే చెప్తున్నాను, ఈ సీడ్స్ అనేవి కేవలం మీ దిగుబడిని 30% మాత్రమే ప్రభావితం చేస్తాయి. మిగతా 70% మీ యొక్క సస్యరక్షణ, మీ యొక్క నేల మాత్రమే డిపెండ్ అయి ఉంటుంది. పత్తి అయినా ఏదైనా సరే ముందుగా భూమిని సారవంతంగా చేసుకుంటే, బలంగా తయారు చేసుకుంటేనే ఖచ్చితమైన దిగుబడి వస్తుంది. ఇది మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు గుర్తుపెట్టుకోండి. నేను నిజాయితీగా ముందే చెప్తున్నాను, మీకు 30% దిగుబడి మాత్రం నేను చెప్పే సీడ్స్ ద్వారా పెరుగుతుంది. ఖచ్చితంగా ఇవి మంచి సీడ్స్, ఎవరు చెప్పినటువంటి మంచి సీడ్స్ ఇవి. కాకపోతే మీరు భూమిని సిద్ధం చేసుకుంటే ఖచ్చితంగా అధిక దిగుబడి పొందొచ్చు. తేలికపాటి నేలలో వర్షాధారంగా పండించినప్పటికీ ఎకరానికి 9 నుంచి 10 క్వింటాల దిగుబడి వరకు ఖచ్చితంగా తీయగలుగుతారు. భూమిని నేను నా పాత వీడియోలో చెప్పిన విధంగా మీరు నేలను సిద్ధం చేసుకున్నట్లయితే మీరు ఖచ్చితంగా 9 నుంచి 10 క్వింటాల దిగుబడి తీయగలుగుతారు. ఇక మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఫస్ట్ సీడ్ వచ్చేసి మనకు వేదా సీడ్స్ వారి ప్లాటినం. ఈ వేదా సీడ్స్ వారి ప్లాటినం అనేది మనకు త్వరగా కాపుకొస్తుంది. ఇది గులాబీ రంగు పురుగును కూడా సమర్థవంతంగా తట్టుకుంటుంది. ఎందుకంటే ఇది గులాబీ రంగు పురుగు అటాక్ చేసే టైంకి దీని యొక్క పికింగ్స్ అనేవి అయిపోతాయి. ఇది మనకు వర్షాధారంగా పండించుకోవచ్చు, మనకు నీటి వసతి ఉన్నప్పుడు కూడా పండించుకోవచ్చు. ఇది ఒకటే కాదు, నేను చెప్పే 15 సీడ్స్ కూడా నీరు వసతి ఉన్నప్పుడు ఖచ్చితంగా పండించుకోవచ్చు. అప్పుడు 15-20 క్వింటాల దిగుబడి కూడా వస్తుంది. తేలికపాటి నేలకి పర్ఫెక్ట్ సూటబుల్ అవుతాయి. మనకు పికింగ్ అనేది ఈజీగా ఉంటుంది. పికింగ్ అంటే ఏరడం అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా దిగుబడి కూడా చాలా బాగా ఉంటుంది. మొక్క యొక్క ఎదుగుదల బాగుంటుంది. మనకు వర్షాధారంగా పండించినప్పుడు ఈ సీడ్స్ని మనకు సాలుకు సాలుకు మధ్య దూరం తగ్గించుకుని వేసుకొని అధిక సాంద్రతలో వేసుకున్నట్లయితే మనకు అధిక దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. అయితే పోయిన సంవత్సరం నూజివీడు సీడ్స్ వారు మరియు రాశి సీడ్స్ వారు మనకు సింగిల్ పికింగ్ కాటన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. వాటి గురించి కూడా వీడియో కూడా నా తర్వాత వీడియోలో ఖచ్చితంగా చేస్తాను. ఇక భూమికి సంబంధించిన వీడియోస్ మరియు మిరప విత్తనాలకు సంబంధించిన వీడియోస్, అలాగే అమృత్ ప్యాటర్న్కి బరువైన నేలలకు సెట్ అయ్యే వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ వేదా సీడ్స్ అనేవి ప్లాటినం అనేది మనకు చాలా అద్భుతమైన రిజల్ట్ ఇస్తుంది. చాలా బాగుంటుంది సీడ్ ఇది. దీన్ని టాప్ 1గా ఎంచుకోవచ్చు. తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా సరే ఈ వేదా సీడ్స్ వారి ప్లాటినం మనకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది నేను ఏ స్టేట్, మన తెలుగు రాష్ట్రాల్లో ఏ డిస్టిక్లో నేను దగ్గర దగ్గర కొంతమంది దగ్గర మన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఆ 100 మందిలో ఈ ప్లాటినం సీడ్ వాడిన ప్రతి ఒక్క రైతు చెప్పింది ఏంటంటే, చాలా బాగుందన్న, మంచిగా ఏరడానికి కూలీలు ఏరినప్పుడు కూడా తూకం కూడా బాగా వచ్చింది, మనకు క్రాప్ కూడా తొందరగా అయిపోయింది, మనకు తర్వాత నేను మిర్చి వేసుకోవడానికి చాలా బాగా యూజ్ అయింది, అట్లా కూడా నాకు 9 క్వింటాలు దిగుబడి వచ్చిందని చెప్పేసి 9 నుంచి 10 క్వింటాలు దిగుబడి వచ్చిందని చెప్పడం జరిగింది. ఏ రైతు కూడా 5, 6 వచ్చిందనేది చెప్పలేదు ఖచ్చితంగా ఈ ప్లాటినం సీడ్ గురించి. అందుకే దీన్ని ఫస్ట్ ప్రియారిటీగా నేను ఫస్ట్ చెప్పడం జరుగుతుంది. ఇంకా రెండోది వచ్చేసి my seeds వారి కిలాడి. ఇది కూడా మనకు అధిక సాంద్రతలో వేసుకోవచ్చు మరియు ఎక్కువ డెన్సిటీ మామూలుగా లాంగ్ డ్యూరేషన్లో కూడా వేసుకోవచ్చు. ఇది కూడా వర్షాధారంగా వేసుకోవచ్చు, నీరు వసతి ఉన్నప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇక ఇది కూడా సేమ్ టు సేమ్ చిన్న సైజ్ కాయ, మంచి దిగుబడి వస్తుంది. తేలికపాటి నేలకు, మధ్యస్థ నేలకు పర్ఫెక్ట్ సెట్ అవుతుంది. ఇక మూడోది వచ్చేసి తులసి సీడ్స్ వారి అకీరా. ఇది కూడా మనకు మంచి బౌల్ ఉంటుంది, మనం కొంతవరకు రసం పీల్చే పురుగులు తట్టుకుంటుంది, మంచి దిగుబడి ఇస్తుంది. ఇక నాలుగవ సీడ్ వచ్చేసి బేయర్ వారి సూపర్. ఈ బేయర్ వారి సూపర్ కూడా మనకు తేలికపాటి నేలకు బాగుంటుంది, వర్షాధారంగా పండించుకోవడానికి మనకు మంచి సైజ్ కాయ, ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది బేయర్ వారి సూపర్ కూడా. ఇక నూజివీడు వారి ఆశ. ఈ నూజివీడు ఆశ కూడా మనకు లో డెన్సిటీలో బాగుంటుంది, హై డెన్సిటీలో బాగుంటుంది. ఇవి కూడా తేలికపాటి నేలకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇందులో కేవలం చెప్పడికి ఏం లేదు, తేలికపాటి నేలల్లో ఈ నేను చెప్పే 15 రకాల సీడ్స్ కూడా కొంతవరకు మాత్రమే తెల్లదోమని, ఈ రసం పీల్చే పురుగులను తట్టుకుంటాయి. వీటికి గులాబీ రంగు పురుగు ఆశించే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది, ఎందుకంటే ఎర్లీగా క్రాప్ అయిపోతాయి. ఒకవేళ మిర్చి వేసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం ఈ ఆశ కానీ, ప్లాటినం కానీ, అకీరా కానీ, భీమ్లా కానీ ఇవి వేసుకుంటే మాకు మళ్ళీ ఆగస్టులో మిర్చి వేసుకోవడానికి చాలా అనువుగా ఉంటుంది. ఇది జూన్ జూలై నెలలో వేసుకున్నట్లయితే మ్యాక్సిమం నేను చెప్పే ఈ 15 రకాల సీడ్స్ జూన్ నెలలో వేసుకున్నట్లయితే మీరు అధిక దిగుబడి తీయగలుగుతారు. జూలైలో వేసుకుంటే కొద్దిగా కష్టమే, ఎందుకంటే మనకు ఇది క్రాప్ టైంకు వర్షాలు ఒకవేళ పోయినట్లయితే మనకు పంట దిగుబడి అనేది రాదు. కాబట్టి మీరు తేలికపాటి నేలల్లో, ఎర్ర నేలల్లో వేసుకోవాలనుకున్నప్పుడు మాత్రం ఈ సీడ్స్ చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక నాలుగోది వచ్చేసి సాయి కృప వారి భీమ్లా. ఇది కూడా లో డెన్సిటీలో వేసుకోవడానికి బాగుంటుంది, హై డెన్సిటీలో వేసుకోవడానికి బాగుంటుంది. మనకు ఎకరానికి మొక్కల సైజ్ పెంచుకున్నా కూడా మనకు 2.5 ఫీట్లు కానీ 3 ఫీట్లు కానీ పెట్టుకున్నప్పుడు ఇవి బాగుంటాయి. ఖచ్చితంగా నేను చెప్పే సీడ్స్ అన్నీ మనకు ఎక్కువ మొక్కలు వచ్చేటట్టు పెట్టుకోవాలి. మొక్కకు మొక్కకు మధ్యలో ఫీట్ దూరం పెట్టుకొని సాలుకు సాలుకు మధ్యలో 2.5 నుంచి 3, 3.5 ఫీట్లు పెట్టుకున్నట్లయితే అద్భుతమైన దిగుబడి వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా తేలికపాటి నేలల్లో మీరు పెద్దచ్చు పెట్టుకోవద్దు. పెద్దచ్చు పెట్టుకున్నప్పుడు మొక్క ఎదుగుదల సరిగ్గా ఉండక మనకు వర్షాలు కొంచెం అటు ఇటు అయినా కూడా దిగుబడి అనేది గణనీయంగా తగ్గిపోయే అవకాశాలు ఉంటుంది. తేలికపాటి రైతులు మాత్రం మ్యాక్సిమం వీళ్ళు చాలా వరకు తేలికపాటి నేలల్లో పత్తి సాగు చేసే రైతులు దానికి సేంద్రియ కర్బనాన్ని, అదే పశువుల పెంటని ఇవ్వడానికి, ఆర్గానిక్ కంపోస్ట్ ఇవ్వడానికి చాలా వెనకడుతుంటారు. కాబట్టి అలాంటి వారు వర్మీ కంపోస్ట్ సొంతంగా తయారు చేసుకొని ఎకరానికి ఒక ట్రిప్ 2 ట్రిప్లు వేసినట్లయితే మనకు 2000 నుంచి 3000 మధ్యలో సరిపోతుంది అమౌంట్. అలా మీకు మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. అలా ట్రై చేసి మనకు హై డెన్సిటీలో వేయండి పత్తి. ఎప్పుడు కూడా లో డెన్సిటీలో అంటే మనకు 40 ఇంచుల అచ్చుకు, 42 ఇంచుల అచ్చుకు తేలికపాటి నేలలో వేయద్దు. వేసినప్పుడు రైతు నష్టపోయే అవకాశాలు ఉంటాయి. ఇక సాయి భవ్య వారిది సూపర్ టార్గెట్, ఇది మనకు ఇది కూడా మంచి దిగుబడి ఇస్తుంది. ఇక్కడ 15 రకాల సీడ్స్, నేను ఇంతవరకు ఎప్పుడు స్క్రిప్ట్ రాసుకోలేదు. మీ ఈసారి స్క్రిప్ట్ రాసుకునేసరికి మీరు తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే 15 రకాల సీడ్స్ని గుర్తుపెట్టుకొని చెప్పాలంటే కొద్దిగా కష్టం, ఎందుకంటే ఏదో ఒకటి మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి నేను ఈసారి స్క్రిప్ట్ రాసుకోవడం జరిగింది, అది కూడా గమనించండి. ఇంకా 7వ సీడ్ వచ్చేసి సాయి భవ్య వారి సూపర్ టార్గెట్. ఇది కూడా చాలా బాగుంటుంది సీడు. నాకు తెలిసిన సీడ్స్లో ఈ సాయి భవ్య బాగుంటుంది, ఎందుకంటే ఇది మనకు పికింగ్ చాలా ఈజీగా ఉంటుంది. ప్లస్ ఇంకోటి, ఇది మనకు కొంచెం వర్షాలు పోయినా కూడా కొద్దిపాటి దిగుబడి రావడానికి ఇది చాలా బాగుంటుంది. ఇక అజిత్ సీడ్స్ వారి 555, 155, సారీ 555 కాదు 155. ఈ అజిత్ సీడ్స్ వారి 155 కూడా మనకు మంచి దిగుబడి ఇస్తుంది. మనకు వర్షాధారంగా వేసుకోవచ్చు, మనకు కొద్దిగా వాటర్ ఉన్నప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇది తేలికపాటి నేలకు, ఇది మధ్యస్థ నేలలో కూడా బాగా పనిచేస్తుంది. ఇక నూజివీడి వారి 9వది నూజివీడి వారి నవనీత్. ఇది తేలికపాటి నేలలతో పాటుగా మధ్యస్థ నేలలో, బరువైన నేలలో కూడా దీన్ని సాగు చేసుకోవచ్చు. ఇది అన్ని రకాల నేలలో అద్భుతంగా పండుతుంది. కాకపోతే ఇది కొంతవరకు మనకు ఈ రసం పీల్చే పురుగుల మీద అంత సమర్థవంతంగా తట్టుకోలేదు. ఒక్కొక్కసారి పండితే పండుతుంది, పోతే పోతుంది. అంత పర్ఫెక్ట్గా దీన్ని చెప్పలేము. ఇది ఒకటి మనకు ఈ ఆశ కూడా అంతే, ఒక్కొక్కసారి బాగా పండుతుంది, ఒక్కొక్కసారి అసలే పండదు. ఇది కూడా మనిషిని కొంచెం కన్ఫ్యూజన్లో పడేస్తుంటుంది. ఇక ఈ సూపర్ సీడ్స్ వారిది సూపర్ పోలీస్ 10వ సీడ్, ఇది కూడా మనకు చాలా బాగా పండుతుంది. ఇక దాని తర్వాత మనకు పాలమూరు సీడ్స్ వారి డీజే, ఇది కూడా మనకు తేలికపాటి నేలల్లో చాలా బాగా వస్తుంది. మనకు కొంతవరకు ఇది తెగుళ్ళను కూడా చాలా వరకు తట్టుకుంటుంది. ఈ పాలమూరు సీడ్స్ అనేవి మనకు మార్కెట్లో దొరకడం కష్టం. దీనికి సంబంధించిన ఫోటో కూడా నా దగ్గర లేదు, అందుకే అప్లోడ్ చేస్తలేదు. పాలమూరు సీడ్స్ వారి డీజే. ఇక దీని తర్వాత పాలమూరు సీడ్స్ వారిదే మేజర్. ఇవి రెండు కూడా మనకు తేలికపాటి నేలలో చాలా బాగా ఉంటాయి, మంచిగా మంచి దిగుబడి ఇస్తాయి. ఈ మొక్క యొక్క రెసిస్టెన్స్ పవర్ అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ ఇది సీడ్ దొరకడం కొంచెం కష్టమైన పని. ఒకవేళ ఈ సీడ్ దొరికినట్లయితే మీరు ఖచ్చితంగా వేసుకోవచ్చు. ఇక మనకు వర్షాధార పంటల్లో పూర్తిగా వర్షాలు లేని దగ్గర తేలికపాటి నేలలో వేసుకోవడానికి మనకు వేదా సీడ్స్ వారి తడాక, ఇది కూడా బాగుంటుంది. ఇది అసలు వాటర్ లేనప్పుడు కూడా కొంతవరకు దిగుబడి రావడానికి చాలా అవకాశం ఉంటుంది. ఇది మొక్క త్వరగా చనిపోదు. నేను దీన్ని ఎక్స్పెరిమెంటల్గా వేసాను. ఇందులో నేను వేదాన్ని తడాకని సాగు చేశాను. ఇది నాకు చాలా అద్భుతంగా అనిపించింది, చాలా బాగా అనిపించింది. కాకపోతే ఇది పెద్దగా దిగుబడి ఇవ్వలేదు నాకు కేవలం 7 క్వింటాలు అట్లా మాత్రం వచ్చింది. ఇక దాని తర్వాత 15 వచ్చేసి క్రిస్టల్ 369, ఇది కూడా మనకు మంచి దిగుబడి వస్తుంది, మనకు చాలా అద్భుతంగా ఉంటుంది.
15 అయినాయి. ఇక దీని తర్వాత మనకు ఇంకా నెక్స్ట్ చాయిస్ వచ్చేసి రాశివారి నియో. ఇది కూడా కొంతవరకు దిగుబడి ఇస్తుంది, కాకపోతే అన్ని వేళల్లో దీన్ని రికమెండ్ చేయలేము. ఈ నూజివీడి ఆశ కూడా మనకు కొన్ని కొన్నిసార్లు దెబ్బేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీన్ని కూడా కొంచెం ఆలోచించి మీ పరిస్థితులకు తగ్గట్టుగా చేసుకోండి. మీరు లో డెన్సిటీలో, సారీ హై డెన్సిటీలో వేయాలనుకున్నప్పుడు, ఎక్కువ మొక్కలు, ఎక్కువ సాంద్రతలో మొక్కలు వేయాలనుకున్నప్పుడు, దగ్గర వేయాలనుకున్నప్పుడు మాత్రం ఈ నూజివీడు ఆశాకి వెళ్ళిపోండి. ఇది హై డెన్సిటీలో వేసినప్పుడు మనకు మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. మనకు తొందరగా అయిపోయి మనకు తర్వాతి పంట వేసుకోవడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. మనం ఎప్పుడైనా సరే మిరప సాగు చేయాలనుకున్నప్పుడు మాత్రం నూజివీడు వారి ఆశ, మనకు ఈ వేదావారి ప్లాటినం, ఈ సూపర్ సీడ్స్ వారి భీమ్లా, ఇంకా బేర్ వారి తులసి వారి అకీరా, ఇవి అద్భుతంగా ఉంటాయి. మనకు తొందరగా అయిపోతాయి క్రాప్ అనేది. సో కాబట్టి మనకు తర్వాత మిరప పంట కానీ శనగ పంట కానీ వేసుకోవాలనుకున్న రైతులకు ఇవి బాగా సూటబుల్ అవుతాయి. అయితే ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నేను నా పాత వీడియోస్ కూడా ఒకసారి చూడండి. ఎప్పుడైనా మనకు దిగుబడి అనేది మన భూమితోనే ఉంటుంది కానీ మన యొక్క మేనేజ్మెంట్లో ఉంటుంది. పత్తిలో కూడా సరికొత్త మేనేజ్మెంట్ని నేను ముందు ముందు మీకు పరిచయం చేస్తాను, ఎలాంటి ఎరువులు వేసుకోవాలి, ఎట్లా చేసుకోవాలని. కొత్తగా వచ్చే రైతులకు నా వీడియోస్ చాలా ఉపయోగకరంగా ఉంటాయి. అలాగే నా తర్వాత వీడియోస్లో నేను వ్యవసాయంలో రైతు ఎలా నష్టపోతున్నాడు అనేది చాలామంది రైతుల దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని వారి యొక్క సలహాలకు తగ్గట్టుగా నేను ఒక వీడియో చేయాలనుకుంటున్నాను. అది కూడా మీకు తొందరలోనే అప్లోడ్ చేస్తాను ఖచ్చితంగా. అది చాలా నేను కొంచెం ఎంతోమంది దగ్గర నుంచి నేను సలహాలు తీసుకోవడం జరుగుతుంది. మీకు కూడా ఏమన్నా అవగాహన ఉన్నట్లయితే అసలు రైతు ఎలా మోసపోతున్నాడు, ఎలా నష్టాల పాలవుతున్నాడు, తను మంచి ఇంప్రూవ్మెంట్ మూమెంట్కి రావాలంటే ఏం చేయాలన్నదాన్ని మీరు కూడా కింద సలహాలు ఇవ్వచ్చు. మన వాట్సాప్ గ్రూప్లో కానీ మన టెలిగ్రామ్ గ్రూప్లో కానీ జాయిన్ అయ్యి మీ సలహాలు తెలియజేయచ్చు. లేదంటే కామెంట్ బాక్స్లో కూడా మీ యొక్క విలువైన సలహాలని తెలియజేయచ్చు. అందరం కలిసి ఒక వ్యవస్థలాగా ముందుకు సాగిపోవడానికి అందరూ కలిసి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతటితో నా తర్వాత వీడియోస్లో నేను మామూలుగా ఈ అమృత్ ప్యాటర్న్ గురించి చేస్తాను. కావాల్సిన వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని తర్వాత వీడియోస్ కూడా చూడగలరు. Thank you.